సంతోషం. ఏది ఏమైనా ఇందాక అన్నట్టుగా భారతీయ మహిళలకందరికీ, భారతదేశంలో మహిళలకందరికీ ఈరోజు చదువుల తల్లిగా మనకు ఒక ఆదర్శవంతమైనటువంటి జీవితం ఇచ్చినటువంటి సావిత్రిబాయి పూలే గారి యొక్క జయంతిని ఖచ్చితంగా మరి అధికారికంగా నిర్వహించాల్సిన బాధ్యత మా మీద ఉంది. దీన్ని మేము ఖచ్చితంగా సీఎం రేవంత్ రెడ్డి గారికి మా క్యాబినెట్లో కూడా ఈ అంశాన్ని తీసుకెళ్తానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఆమె స్ఫూర్తితోటి మనం ఎంతో మంది చదువుకున్నాం. ఒక టీచర్గా, మొదటి భారత ఉమెన్ టీచర్గా పనిచేసింది కాబట్టి జనవరి 3ను కూడా మరి మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటే బాగుంటుంది అనేటువంటి ఒక ప్రతిపాదన కూడా మా దగ్గరికి రావడం జరిగింది. ఈ రెండు అంశాలను ఉమెన్ టీచర్స్ డేగా నిర్వహించుకోవడం కోసం అధికారిక కార్యక్రమంగా నిర్వహించడం మూలంగా సావిత్రిబాయి పూలే గారి యొక్క జీవితము అందరికీ తెలియనటువంటి వాళ్లకు తెలియజేస్తాము. కొంతమంది ఏంటంటే చరిత్రను మర్చిపోతారు, చరిత్రను తమకు అనుకూలంగా మార్చుకుంటున్నారు చాలా మంది. కానీ చరిత్ర చరిత్రగానే ఉంటుంది. మనం మలిచినంత మాత్రాన అది మన మైండ్లోకి ఎక్కుతుందేమో కానీ చరిత్రను మనం మార్చలేము. కాబట్టి ఖచ్చితంగా చరిత్రలో ఇలాంటి మహనీయుల యొక్క గొప్పతనాన్ని కాపాడాలి అంటే వాళ్ళ యొక్క జయంతులు వర్ధంతులతో పాటు వారికి చేసినటువంటి సేవలను మరి అన్నలాంటి మహనీయులు బుక్కుల రూపంలో కూడా తీసుకొచ్చి ఈనాటి తరానికి అందించాల్సినటువంటి అవసరం మేధావులపైన, కవులపైన, మరి రచయిత్రులపైన ఉన్నదని తెలియజేస్తూ మీ అందరికీ కూడా సావిత్రిబాయి పూలే గారి యొక్క 193వ జయంతి ఉత్సవాల సందర్భంగా మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ అలాంటి మహనీయుల స్ఫూర్తిని కాపాడదాం, అలాంటి మహనీయుల దారిలో నడుద్దాం. భవిష్యత్తులో అలాంటి మహాతల్లులు పుట్టి ఈ దేశాన్ని.